మళ్ళీ ఏం చేస్తున్నావు? ఓకే
కొడుకు ఈరోజు
ఎవడీడు? ఎందుకు కొడుతున్నారా?
నా చెల్లిని చంపుతావురా? అరే మల్లిగా వచ్చింది పట్టుకోరా, వచ్చింది పట్టుకోరా, రారా.
ఎరా బల్జీగా టీవీలలో పోయి వర్లుతురంట, ఈ ఊర్లో ఉండాలని ఉందా లేదా?
సార్
చూడమ్మా, నీ మొగుడు చచ్చిండు, వాళ్ళ చెల్లి చచ్చింది, తప్పేవాళ్ళదైనా అయిపోయింది. ఇప్పుడు జరగాల్సింది చూడు. ఇగో పట్టు యాభై వేలు అక్కరకు వస్తాయి. వాళ్ళకి ఇయ్యాల్సిన పనిలే, నేనే పట్టుబట్టి ఇప్పిస్తున్నా, చూసుకో.
సార్ అట్లనే సార్, తీసుకో తీసుకో, పర్లే పోస్తా సార్.
ఇంకా టీవీలల్లో ఆ లొల్లి బంద్ చేయర్రి, పోండి.
అట్లనే సార్.
ఏమ్రా పొద్దుగానికెళ్ళి చూస్తున్నా దొంగ లెక్క ఎనకెనకే వస్తున్నావు. ఇచ్చిన పైసలు సరిపోలే సాలే, ఇంకా కావాలంటే ఆన్నే అడుక్కోవాల్సి ఉండే.
రే రే రమేష్, ఆ యాభై వేలు ఎందుకు ఇచ్చిర్రా?
నీ ముఖానికి అదే ఎక్కువ.
మా అన్నతోని నీ నీకేం సంబంధం?
మా చెల్లి జోలికొస్తే ఊరుకుంటావా? సంపి బొంద పెడతాం.
మా అన్న మీ మీ సెల్లి జోలికా? నువ్వు చూసినావా?
కనపడకుండా సీక్రెట్లో చంపిండు కదరా, చేతబడి చేసి.
సేతపడా?
మీ అన్న లెక్క చేతబడి చేసుడు రాక సీదా పోయి మొగోళ్ళ లెక్క చంపినాం. అయినా అర్ధరాత్రి పూట శ్మశానంలో పనేందిరా మీకు? పిచ్చి నా కొడకల్లారా.
మా అన్న చెప్పండి, నా ముందర చెప్తారా? మీ ఇష్టానికి మానపడం చేస్తారా? ఒక్క మాట చెప్పరా, మా అన్న చేతపడి చేసిందని చూసినావా? నీకు తెలుసా? చెప్పరా?
అనుమానంతో
అనుమానంతో సప్పుడిందిరా.
అనుమానం వచ్చింది కాబట్టి అన్నతోటే వదిలేసినాం, లేకపోతే కుటుంబం మొత్తాన్ని కాలబెడుతుండే.
జల్దీ రెడీగా వదినా,
ఏడికి జంగా?
కోర్టుకు పోవాలి.
Case number two four zero one. జ జంగ ఎవరు?
సార్ నేను
చెప్పు, మీ లాయర్ ఎవరు?
లాయర్ లేరు సార్.
ఇదొకటి మధ్యలో.
మీరు ఒప్పుకుంటే నేను చెప్పుకుంటా
సరే, ముంగడికి వచ్చి గా మార్కులో నిలబడి చెప్పు.
సార్. రెండు వేల పన్నెండులో అనుకుంటా సార్, నెల్లూరు జిల్లాలో ఒక ఆయన్ని ఊరంతా కలిసి పండ్లుడగొట్టి చెట్టు కట్టి కిరసనాయలు పోసి కాల్చి చంపేసిర్రు. చేతబడి చేస్తుండనే అనుమానంతో. కేసు పోలీస్ రికార్డ్స్లో లేదు సార్. గట్లనే రెండు వేల పదహారులో సార్, గిడనే వరంగల్ పక్కన ఒక కుటుంబం మొత్తాన్ని నాటుసారా పోసి కాల్చి చంపేశారు సార్. మల్లదే చేతబడి చేస్తున్నానే అనుమానంతో సార్. అందులో గింత పిల్లలు కూడా ఉన్నారు సార్. ఈ కేసు కూడా పోలీస్ రికార్డ్స్లో ఫైల్ కాలేదు సార్. గిసంటి కేసులని ఇప్పుడు మీకు ఇచ్చినా సార్.
అసలేం చెప్పాలనుకుంటున్నావా నువ్వు?
సార్, గిసుంటిదే మనలో కూడా జరిగింది సార్. రమేష్ గాడు వాళ్ళ తమ్ముడు సురేష్ కలిసి మా అన్నని చంపేశారు సార్. చేతబడి చేస్తుండనే అనుమానంతో సార్. అసలు అనుమానంతో చంపుడేంది సార్?
మా క్లయింట్స్ కి కొమరయ్య అంటే ఎవరో తెలియదు, గసుంటిది అట్లా ఎట్లా చంపుతాడు? ఇది ఫాల్స్ ఎలిగేషన్ అవుతుంది
సార్. ఎట్లయితే సార్ ఫాల్స్ ఎలిగేషన్ సార్? ఊరంతా తెలుసు సార్ చంపింది ఆడేనని. గంతెందుకు సార్, నాతో ఆడి చెప్పండి సార్ మా అన్నని చంపినా అని.
ఏ ఏం చెప్తున్నావు? మేమేం చంపుతాం రా బాయ్ మీ అన్నని?
అరే రమేష్, నువ్వు చెప్పలే?
ఎప్పుడు చెప్పినా? ఎప్పుడు చెప్పినా? ఎప్పుడు చెప్పినా? ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు
సార్? నాకు చెప్పిండు సార్, ఇప్పుడు అబద్ధాలు ఆడుతుండు.
నీ అంతా నువ్వు ఏది పడితే అది పుట్టించుకొని ఓ ఒరుతున్నావు,
చూసినట్టు మాట్లాడుతున్నావు. చూసినావారా? నువ్వు చూసినావారా? మేము చంపింది?
నేను ఒరుడేంద్రా? చెప్పింది ఆడే కదా, ఆ నేను అడుగు.
నేను ఎప్పుడు చెప్పినా?
అరే ఆగురా బాయ్. రాజేంద్ర, ఆపాలి. అరే ఆగరి, ఇదేమైనా కోర్టు అనుకున్నారా ఏమనుకున్నారు? అరే దీని సతాయింపు ఒకటి చంపుతుందిరా నాయన. సుత్తే పెట్టిర్రా రే. ఆర్డర్ ఆర్డర్. అరే ఏందిరా మీరు? అరే కూర్చో. ఈ పంచాయతీకి ఇట్లా తెలియదు కానీ ఈ దినం వచ్చే నెల పంతొమ్మిదో తారీఖు పెట్టుకుందామా? ఉదయం దస్ బజాకు వచ్చేయండి ఆ రోజు. పోండి, ఇక పోండి. Next case two five zero one.
గట్ల చూడకు.
చాయ్ చెప్పురా.
కోర్టులో జంగయ్య వాదనను బట్టి కొమరయ్య ఒక్కడే కాదు, అతనిలా చాలా మంది మూఢనమ్మకపు ముసుగుతో చంపబడ్డారని తెలుస్తుంది.
సంతోష్, జంగయ్య చెప్పినట్లు మూఢనమ్మకాల పేరుతో ఇంకా వ్యక్తులను చంపడం ఉందంటారా?
ఎందుకు లేదండి, అదే కదా జంగయ్య చెప్పాడు. గత ఎనిమిదేళ్లుగా భారతదేశం మొత్తం ఇలాంటి సంఘటనలు ఎన్ని జరిగాయో మెన్షన్ చేశాడు. నాకు తెలిసి జంగయ్య తన కోసం పోరాటం లేదు, మన కోసం పోరాడుతున్నాడు.
జంగయ్య చెప్పింది నిజమేరా, మన ఊర్లో కూడా మస్తు జరుగుతుంటాయి, కానీ బయటికి రావంతే.
మీరు మాట్లాడిన దానికి చాలా మంది జనాలు సపోర్ట్ చేస్తూ ముందుకొస్తున్నారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? కెమెరాలో చూసి చెప్పండి.
సావుకు అర్థం ఉండాలి సార్. అనుమానంతో సంపుడేంది? గీ మూఢనమ్మకాలు పోవాలి.